శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మీకు ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటో తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. శ్రావణ మాసం ముందు వచ్చే మాసం ఆషాఢ మాసం. ఆ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో శుభకార్యాలు చేయరు. ఆషాఢ మాసం తర్వాత వచ్చే మాసమే శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉండటం వల్ల శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రావణ మాసం అంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతి. అందుకే ఆ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా వరాలు జల్లుగా కురిపిస్తుంది. ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసం ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు సోమవారం పాడ్యమి తిథిలో ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుందంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ నెల రోజుల పాటు ఆడవారికి ముఖ్యమైన రోజులే. ఆడవాళ్ళు ఎక్కువగా ఎదురుచూసే వ్రతమే ఈ వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతంలో లక్ష్మీదేవిని వరలక్ష్మీదేవిగా పూజించుకుంటారు. ఈ వరలక్ష్మీ వ్రతం చేయడం వలన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ కూడా అమ్మ ప్రసాదిస్తుందని నమ్మకంతో ఈ వరలక్ష్మీ వ్రతం అనేది ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఇంతటి మహిమాన్వితమైన వ్రతం ఎప్పుడు చేసుకుంటారంటే పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాలని మనకు పురాణాలలో ఉంది. అయితే ఈ సంవత్సరం వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారు శుక్రవారం వచ్చింది. కావున ఆ రోజునే వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాలి. పైగా ఆ స్వామికి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి కూడా ఈ వరలక్ష్మీ వ్రతం రోజు రావడం చాలా విశేషం. ఆ రోజు స్వామి అమ్మవార్లను ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది.